Hi hello friends, welcome back to my channel Wonder Kids one four two nine. Today's video వచ్చేసి పాకం అవసరం లేకుండా స్వీట్ గవ్వలు ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని వన్ కప్ బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాం కదా, అది ఫైన్ పౌడర్ చేసుకొని మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసుకోవాలండి. స్టార్టింగ్ మనం ఏ కప్తో అయితే తీసుకున్నామో మిగతావన్నీ కూడా సేమ్ కప్తో మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే కప్తో వన్ కప్ షుగర్ అండి. షుగర్ కూడా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ షుగర్ కూడా మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసుకోండి. నేను ఇక్కడే one cup maida, one cup గోధుమ పిండి యాడ్ చేశానండి. ఆ క్లిప్ మిస్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి గీ అండి. వెయిట్ చేసుకొని తీసుకోండి. గీ ప్లేస్లో ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇవన్నీ పిండికి బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. గీ అంతా పిండికి మంచిగా పట్టేలా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చేత్తో అలా ముద్ద చేసి ముద్ద రావాలి. అప్పుడే మన గీ కరెక్ట్గా సరిపోయినట్టు. ఇంకా అలా ముద్ద రాకపోతే ఇంకొంచెం గీ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ హాట్ వాటర్ అండి. వేడి నీళ్ళతో కలుపుకోవాలి. వాటర్ చూసుకుంటూ యాడ్ చేసుకోండి. చూసారు కదా, చపాతీ పిండిలా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండిని కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటాం కదా, ఇదంత సాఫ్ట్గా కాదు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చూడండి, మరీ అంత సాఫ్ట్గా లేదు, మరీ గట్టిగా లేదు, మీడియంగా కలుపుకోవాలి. వాటర్ అయితే చూసి యాడ్ చేసుకోండి. మరీ సాఫ్ట్గా అయిపోతే గవ్వలు మంచిగా రావండి. దీన్ని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఆఫ్టర్ థర్టీ మినిట్స్ తీసాను నేను. చూడండి, పిండి అంతా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని చిన్న చిన్న బాల్స్ తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ సైజులో బాల్స్ అన్నీ చేసేసుకుందాము. అన్నీ కూడా సేమ్ సైజులో చేసుకోవాలండి. చిన్నగా పెద్దగా అంటే ఒకటే మంచిగా ఫ్రై అవుతుంది, ఒకటేమో అవ్వదండి గవ్వలు. సో అందుకని అన్నీ సేమ్ సైజులో తీసుకోవాలి బాల్స్ అన్నీ కూడా. చూస్తున్నారు కదా, మన వీడియో ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share and subscribe.
పిండినంతా చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, మొత్తం సేమ్ సైజులో ఉండాలండి బాల్స్ అన్నీ కూడా. అయిపోయింది. నేను తీసుకున్న పిండికి ఇవి అయ్యాయి బాల్స్. ఇప్పుడు గవ్వలు చేసుకునే చెక్క ఉండిద్ది కదండి, దాంతో ఇలా ప్రెస్ చేసుకోవడమే. ఇలా రబ్ చేసినట్టంటే ఈజీగా వచ్చేస్తాయండి గవ్వలు. చూస్తున్నారు కదా వీడియోలో. ఇదే కాకుండా ఫోర్క్తో కూడా చేసుకోవచ్చండి, నేను చూపిస్తున్నాను అదిగోండి. లేదా కొత్త దువ్వెన ఉన్న దాంతో అయినా చేసుకోవచ్చండి, చాలా ఈజీ. చేసిన బాల్స్ అన్నిటిని కూడా షేప్లోకి తీసుకోండి. నేను తీసుకున్న వన్ కప్ పిండికి నాకు టూ ప్లేట్స్ అయ్యాయండి గవ్వలు. ఈ టూ ప్లేట్స్ అయ్యాయి. వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసుకున్న గవ్వల్ని వన్ బై వన్ యాడ్ చేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ మీడియంలోనే ఉండాలి, హైలో పెట్టి అస్సలు వేయొద్దండి. హైలో పెడితే పైన అంతా బ్లాక్గా వచ్చేస్తాయి, మాడిపోయినట్లు అయిపోతాయి, లోపలంతా పిండి అలానే ఉంటుంది. సో ఇది మాత్రం మంచిగా గుర్తుపెట్టుకోండి. మనం ఫ్లేమ్ సిమ్లో పెట్టే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హైలో అయితే అస్సలు పెట్టద్దు. చూడండి, ఇప్పుడు అవన్నీ స్లో స్లోగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అయితే మీడియంలోనే ఉంచాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి మనం. చూసారు కదా, చూడండి లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇంకా తీసేసుకోవడమే. మనం ఆయిల్లో నుంచి తీస్తున్నప్పుడు కొంచెం మెత్తగానే ఉంటాయండి. టోటల్గా చల్లారిపోయిన తర్వాత క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ కూడా మిగతా కూడా అలానే ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఫ్లేమ్ అయితే మీడియంలోనే ఉండాలండి, హైలో అస్సలు ఉండొద్దు. మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి.
చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇంకా తీసేసుకోవడమే. తీసేటప్పుడు కొంచెం మనకి మెత్తగానే అనిపిస్తాయండి. చల్లారిపోయిన తర్వాత బాగా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇదే అండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.